Hi, hello, welcome to my channel Rupasri Vlogs.
ఇవాల్టి మన వీడియోలో సొరకాయ సజ్జల పిండితో అప్పలు ఎలా చేస్తామో చూసేద్దాం పదండి. సొరకాయ సజ్జ పిండి అప్పలకు కావలసిన పదార్థాలు వచ్చేసి 2 ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకోవాలి, కరివేపాకు, మిర్చి, 2 కప్పుల సజ్జ పిండి, కొత్తిమీర, అల్లం, ఉప్పు, జీలకర్ర, తురిమి పెట్టుకున్న సొరకాయ ఒకటి మీడియం సైజు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం 2 కప్పులు తీసి పెట్టుకున్న సజ్జ పిండి, తురిమి పెట్టుకున్న సొరకాయ, తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి వాటర్ అనేది ఆప్షనల్. ఇది సొరకాయ అనేది మనకు తడిగానే ఉంటుంది కాబట్టి వాటర్ పెద్దగా అవసరం లేదు. అవసరం అనుకుంటే కొంచెం అప్పుడప్పుడు మధ్యలో యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా పిండి అనేది కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చిన్న ఉండల్లాగా పిండి తీసుకొని చిన్న అప్పలను చేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న అప్పలను అందులో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఆ డీప్ ఫ్రై చేసేటప్పుడు మనకు అప్పలు అనేటివి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని వాటిని సర్వ్ చేసేసుకుంటే మనకు సొరకాయ సజ్జా పిండి అప్పాలు అనేటివి రెడీ అయిపోయాయి. ఇందులో మనము టమోటా సాస్ కానీ అల్లం చట్నీ కానీ వేసుకొని తింటే చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా ఈవినింగ్ స్నాక్స్కి తింటారు.
Thanks for watching my video. Please don't forget to like, comment, share and subscribe to my channel.